నమో వెంకటేశ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల సుభిక్షం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గౌరవం, సనాతన ధర్మం గౌరవం కోసం పోరాడుతుంటే పలాస నియోజకవర్గంలో వైసీపీ నాయకులు కారులో ఫేస్బుక్ లైవ్లో పెట్టి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులకి దుర్భాషలాడతారా? అసలు మీ స్థాయి ఏంటి? ఆయన స్థాయి ఏంటి? ఈ ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం తను చేసిన త్యాగం దేశ ప్రజలు మాట్లాడుతున్నారు. ఈరోజు సనాతన ధర్మం కోసం, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసిన దీక్షకి దేశ ప్రజలు మాట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తులపై మీరు దుర్భాషలాడతారా? మీ స్థాయి ఏంటి? ఈరోజు పలాస నియోజకవర్గంలో గతంలో మీరు అధికారంని అడ్డు పెట్టుకుని మీరు చేసే దందాలు, భూదందాలు అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి. వాటన్నిటి కూడా త్వరలో మా స్థానిక మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్లాం, వాళ్ళ చేత బయట పెడతాం. ఇప్పుడు మీరు చేసిన మాటలపై స్థానిక కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో మేము జనసేన పార్టీ తరపు నుంచి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు వెంటనే స్పందించి వాటిపై యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పారు. ఏదైనా సరే రాజకీయం చేయాలి, రాజకీయ విమర్శలు హుందాతనంగా ఉండాలి. విమర్శలు చేసుకోండి, రాజకీయ విమర్శలు చేసుకోండి, అంతేగాని చదువుకున్న వ్యక్తులు మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకున్నారు, ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారిని దుర్భాషలాడుతారు అంటే కనీసం మనం చెప్పలేని, మీ ప్రెస్ వాళ్ళ ముందు కూడా చెప్పలేను అలాంటి మాటలతో ఆడడం ఇది ఎంతవరకు మీకు సమాజం అని అంటే ఇది ఎంతవరకు మీకు న్యాయం అని మేము అడుగుతున్నాం. తప్పకుండా ఇంకొకసారి ఇప్పుడు కంపల్సరీగా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. ఇంకొకసారి ఎవరైనా సరే మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ, మా మంత్రి వర్యులు కానీ, మా ముఖ్యమంత్రి వర్యులు కానీ ఎవరిపైనా కానీ అనుచిత వ్యాఖ్యలు, దుర్భాషల వ్యాఖ్యలు చేస్తే తప్పకుండా మేము మీపై యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుందని మీ మీడియా పరంగా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఎవరు ఇప్పుడు దుర్భాషలాడింది ఎవరు?
Paila Venugopal Reddy అనే ఫేస్బుక్ అకౌంట్ నుంచి లైవ్ లో వచ్చింది. అల్లు వెంకటరమణ అనే వ్యక్తి కూడా ఉన్నారు, ఇంకొందరు వ్యక్తులు వాళ్ళ పేర్లు తెలియదు, వాళ్ళు కూడా ఉన్నారు. ఆ వీడియోలను కూడా మేము పంపడం జరిగింది.
మీరు కంప్లైంట్ ఎవరి మీద ఇచ్చారు?
పైల వేణుగోపాల్ రెడ్డి, అల్లు వెంకటరమణ, అవి ఆ రెండు పేర్లు మాకు తెలుసు. అవి వాళ్ళ ఫోటోలో క్లారిటీగా ఉన్నారు కాబట్టి వాళ్ళ పేరు మీద ఇచ్చాం.